Hello, how is it Arjun? Wow, snow చూపిస్తున్నావా మన ఇంటి ముందు? కార్లో నువ్వు రావట్లే, నీకు నిద్ర వస్తుంది కదా కార్ ఎక్కగానే, అందుకే తీసుకెళ్ళట్లేదు మేము అర్జున్ని. అర్జున్కి వెంటనే నిద్ర వచ్చేస్తుంది కార్ ఎక్కగానే. కార్ రేపు మార్నింగ్ లేచి వెళ్ళినప్పుడు నేను తీసుకెళ్ళినా కార్లో. ఏంటమ్మా అది? వావ్! హాయ్, యాక్చువల్లీ నేను ఇవాళ డిసెప్షన్ పాస్ బ్రిడ్జ్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. దాని గురించే మన ఫ్రెండ్ చాట్ జీపీటీకి మెసేజ్ చేశాను అనమాట. డిసెప్షన్ పాస్ బ్రిడ్జ్ గురించి అసలు ఎందుకు వెళ్ళాలి, ఎక్కడ ఏమేమి ఉంటాయి అవన్నీ నాకు ఇవ్వు, సో that నా వ్యూవర్స్కి నేను చెప్పొచ్చని. చాలా చదివేశాను, మీకు ఇదంతా నెక్స్ట్ వచ్చే మన లాంగ్ డ్రైవ్లో చూపిద్దాం అనుకుంటున్నాను.
పైకి తీయిలోన హాయిని, బయట వేయి లోపలోడిని, దాచుకోకు ఇంక దేనిని, కోలేని పని. తొంగి చూడు కింద నింగిని, గాలికే ఈ కొత్త రంగుని, నిన్న నింక నేడు మింగని, దాంతో ఏం పని. ఒక షాట్లో ఉత్సాహమే, ఒక షాట్లో ఉల్లాసమే, ఒక షాట్లో ఒక రోషమే, ప్రతి షాట్ లోపలే. ఓడిఎం హీటు, ఈడిఎంలో బీటు, రేడియంలో లైట్, పాడిలో ఇటు అటు.
సో ఇప్పుడే మేము ఇంకా ఐఫై తీసుకున్నాం. మా ఇంటి నుంచి ఐఫై ఎంత టైం కాదు, ఒక 10 మినిట్స్. ఐఫై అంటే కింద కాలిఫోర్నియా నుంచి పైన వాషింగ్టన్ వరకు అండ్ ఇంకా వాన్కూవర్ వరకు, యాక్చువల్లీ కెనడా వరకు వెళ్తుంది అనమాట. సో ఆ బిగ్ హైవే ఇది. ఆ హైవే తీసుకుని డిసెప్షన్ పాస్ బ్రిడ్జ్కి ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఒక 1 అవర్ చూపిస్తుంది. సో 55 మినిట్స్లో ఇంక అక్కడ ఉంటాం అనమాట.
ఓడిఎం హీటు, ఈడిఎంలో బీటు, రేడియంలో లైట్, బాడీలో ఇటు అటు.
తాగితే మరిచిపోగలను, తాగనివ్వదు. మర్చిపోతే తాగగలను, మరువనివ్వదు.
Feel high, feel the high.
So కనిపిస్తున్నాయి కదా అవన్నీ బ్లూబెర్రీ ఫార్మ్స్ అన్నమాట. ఇప్పుడు ఆఫ్ సీజన్ కదా, అంటే కొంచెం రెడ్గా ఉన్నాయి కదా అవి. మీకు అంత బాగా కనపడుతున్నాయో లేదో తెలియదు. ఒక షార్ట్లో బీటు. అమ్మో, మళ్ళీ ఏదో కెసినో బోర్డు ఉంది. ఇంకా మేము వెళ్ళకూడదు అనుకుంటున్నాం, ఎందుకంటే ఈ కెసినోకి వెళ్తుంటే వీడియో తీయడం ఏమో కానీ డబ్బులన్నీ ఫట్. ఆల్మోస్ట్ ఎగ్జిట్ తీసేసుకుని వచ్చేస్తున్నాం, ఇంకా జస్ట్ 6 మినిట్స్ అవే. ఇక్కడ క్యాంప్ గ్రౌండ్స్ కూడా చాలా బాగుంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను నేను. క్యాంప్ గ్రౌండ్స్ అయితే ఇంకా best, one of the best ఇంకా వాషింగ్టన్లోనే. సమ్మర్లో ఫుల్ బుక్డ్ ఉంటాయి ఎప్పుడు చూసినా. మేము లాస్ట్ టైం యాక్చువల్లీ కొంచెం వింటర్లో క్యాంపింగ్ చేసాం ఇక్కడ, చాలా గుడ్ ఎక్స్పీరియన్స్. వచ్చేసాం. సో బ్రిడ్జ్కి ఇంకా వెళ్ళలేదు యాక్చువల్లీ. ఇక్కడ డిసెప్షన్ పాస్ బ్రిడ్జ్ అని ఫేమస్ అనమాట. బ్రిడ్జ్ కంటే ముందే ఆగాము, సో that మీకు బ్రిడ్జ్ కూడా చూపించవచ్చు అని. సో ఇలా ఉంటుంది వ్యూ అయితే. బ్రిడ్జ్ చూపిస్తాను చూడండి. మనం ఇప్పుడు ఇలా డ్రైవ్ చేసుకుని వెళ్తాము, బట్ ఇది బ్రిడ్జ్. సో కింద బీచెస్ కూడా ఉన్నాయి, అక్కడ కనిపించేవన్నీ బీచెసే. సో ఇప్పుడు దీని తర్వాత మనం బీచ్ కూడా వెళ్దాము. So pretty. So pretty pretty pretty. టిన్ టిన్ టిన్. చాలా మంది నడుస్తున్నారు, బాగుంది యాక్చువల్లీ చాలా ఇవాళ వెదర్. నచ్చిందా మీకు బ్రిడ్జ్? ఇప్పుడు మనం బ్రిడ్జ్ పైన డ్రైవ్ చేసుకుంటూ వెళ్దాం. మన వెనకాల చాలా మంది ఉన్నారు. సో ఎస్, అగైన్ వ్యూ చాలా బాగుంది. కారెక్కేస్తున్నాను, ఎందుకంటే నేనైతే స్వెటర్ కూడా వేసుకోకుండా బయటకు వెళ్ళి ఫీట్స్ చేస్తున్నా. సో కారెక్కేసాను. సో ఇలా ఎక్కడికక్కడ పార్కింగ్ ఉంటుంది అనమాట. సో బ్రిడ్జ్ యాక్చువల్లీ ఒక 2 పార్ట్స్గా డివైడ్ అయి ఉంటుంది అనుకుంటా. యా, 2. సో అక్కడ ఎయిదర్ 4 స్పాట్స్లో పార్క్ చేయొచ్చు, స్టార్టింగ్లో పార్క్ చేసుకుని వాక్ చేయొచ్చు ఎండ్ వరకు. ఆర్ మేమేం చేస్తామంటే జనరల్లీ ఎండ్కి వెళ్ళిపోతాం. ఎండ్కి వెళ్ళాక అక్కడ ఒక పెద్ద పార్కింగ్ లాట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఇంకా అక్కడ రెస్ట్ రూమ్స్ అన్నీ కూడా. సో అక్కడ స్టాప్ చేసి మేము వాక్ చేస్తాం అనమాట జనరల్గా. మీకు చూపిస్తాను ఆగండి parking lot. Yes, this is the parking lot. Full అయిపోయినట్టుంది. యా, 1 మినిట్ వెయిట్ చేసాం అంతే. మాకైతే పార్కింగ్ దొరికేసింది. పెద్ద ప్రాబ్లం ఏం అనిపించలే పార్కింగ్ ఇక్కడ, because వస్తారు అందరు వెళ్ళిపోతారు కదా.
సో దీని గురించి అంతా రాశారు. ఇది విడ్బీ ఐలాండ్లో ఉంది అన్నమాట. సో చాలా కష్టమై ఉంటుంది బ్రిడ్జ్ కట్టడం అయితే. 1935లో కట్టారంట. అప్పటికైతే 2 span bridge at cost of 420K ఖర్చు అయిందంట. చాలా స్ట్రాంగ్ ఉంది బ్రిడ్జ్, చాలా స్ట్రాంగ్ ఉంది. నేను అస్సలు పాడేయలేకపోతున్నా. సో ఇది చూసారా, మనము బ్రిడ్జ్ పైన వెళ్ళడమే కాకుండా బ్రిడ్జ్ని కింద కూడా వచ్చి చూస్తున్నాం. మీకు సౌండ్స్ ఏమన్నా వస్తున్నాయా? అవన్నీ మన పైన వెళ్ళే కార్స్ అన్నమాట. సో ఇది బ్రిడ్జ్ మొత్తం. యా, ఈ బ్రిడ్జ్కి కూల్ థింగ్ ఏంటంటే వెరీ యాక్సెసిబుల్, అందరూ వచ్చి నడవచ్చు, మంచిగా హైకింగ్ చేయొచ్చు. చాలా ట్రైల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో మేము ఫర్ now ఏం ట్రైల్ చేయట్లేదు.
ఇది చేయొచ్చు సమ్మిట్.
సబ్మిట్ చేయొచ్చా?
పాయింట్స్
యా, మేబీ సబ్మిట్ చేస్తామేమో, చేస్తే మాత్రం మీకు చూపిస్తాం. బట్ ఇది బ్రిడ్జ్ అన్నమాట. చాలా ప్రెట్టి ఉంది కదా. ఇక్కడ యాక్చువల్లీ ఇందాకే చదువుతున్నాను, గ్రీన్ క్రాబ్స్ కూడా దొరుకుతాయంట. మా ఫేవరెట్ ఫుడ్ అనమాట క్రాబ్స్. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా క్రాబింగ్కి రావాలి. ఓకే, మేము ఇప్పుడు ఒక ట్రైల్కి వచ్చాము. సమ్మిట్ ట్రైల్ అంట, 0.4 మైల్సే. చాలా ప్రెట్టి ఉంది, చల్లగా ఉంది. అలా అని చెప్పేసి విపరీతంగా చల్లగా అయితే లేదు, కొంచెం మేనేజబులే ఉంది. కొంచెం సేపు ఆగితే విండ్ బాగా వస్తుందేమో, ఈవినింగ్ అవుతుంది కదా. సో ఈలోపే మేము ట్రైల్ కంప్లీట్ చేసుకుంటే బెటర్. ఎస్, మనీ అయితే మంచిగా North Face jacket full prepared ఉన్నాడు. నేను నార్మల్గా వచ్చేసిన. సో చూద్దాం. చాలా పొడుగు పొడుగు చెట్లు, వావ్, సో టాల్. నాకైతే వాషింగ్టన్లో నచ్చేది ఎక్కువగా ఏంటంటే ఫస్ట్ గ్రీనరీ, సెకండ్ ఇంత ఫ్రెష్ ఎయిర్ ఎంత బాగుంటుందో అసలు. చాలా అంటే చాలా ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది ఇక్కడ. సో అదే నాకు బాగా ఇష్టం ఇక్కడ. సో మేము ఇలా వచ్చాము, కానీ మా ట్రైల్ ఏది అన్నది మేము రియలైజ్ అవ్వలేకపోతున్నాం. సమ్మిట్ ట్రైల్ అనుకున్నాం, బట్ ఇక్కడ 2 సమ్మిట్ ట్రైల్స్ ఉన్నాయి. ఏది వెళ్దాం?
This are this. వచ్చిన దారిలోనే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే ఇది చాలా స్టీప్ ఉంది. ఇంకా మేము ప్రిపేర్డ్ కూడా లేము కదా, హైకింగ్ షూస్ వేసుకోలేదు, జీన్స్లో వచ్చేసాం మెయిన్గా. సో రిస్క్ ఎందుకు అని చెప్పేసి వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోతున్నాం. సో మనం స్టార్ట్ అయిన పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంకొక సైడ్ వెళ్తున్నాం ఇప్పుడు, సో that water బాగా కనపడుతుంది. అండ్ ఇంకా చాలా ఫేమస్ ట్రైల్ అనుకుంటుంది, నార్త్ బీచ్కి వెళ్ళొచ్చు అంట. అంటే సో పైనుండి కింద వరకు వెళ్ళొచ్చు అనమాట. సో ఇలా వచ్చాము నార్త్ బీచ్ ట్రైల్ సైడ్. ఇక్కడైతే మీకు ఫుల్ వాటర్ అంతా వ్యూ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ఉందన్నమాట. ఇవాళ చాలా ప్రెట్టి ఉంది because blue skies ఉన్నాయి, అసలు నో రెయిన్, చలి కూడా అంత లేదు, విండ్ కూడా లేదు. సో చాలా బాగుంది. వావ్, నచ్చిందా నీకు ట్రైల్?
అక్కడ తిరుగుతున్నాయి చూసావా?
ఏం తిరుగుతున్నాయి?
వాటర్ రౌండ్గా.
వాటర్ ఎందుకు తిరుగుతాయి అంటే రాక్స్ ఉన్నాయి అనుకుంటా లోపల.
అదే పెద్దదైంది అనుకో.
మీకు కనిపిస్తుందో లేదో కానీ వాటర్ అసలు సూపర్ ప్రెట్టి ఉంది, లైట్ గ్రీనిష్ కలర్లో ఉంది, చాలా బాగుందన్నమాట.
ఒక గ్లాసులో ఆనందమే, ఒక గ్లాసులో ఆలోచనే, ఒక గ్లాసులో ఆవేశమే, ప్రతి గ్లాసు ఖాళీ చే.
సో అది ఆర్వీ పార్క్. ఇటు సైడ్ వెళ్తే నార్త్ బీచ్ ఏరియా వస్తుంది. సో మనం ఏదైతే పైనుంచి చూసామో వాటర్ బీచ్, డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది అనమాట అక్కడ. సో వెళ్దాం. ఇది ఎంట్రన్స్. జనరల్లీ అయితే మనం ఇక్కడ కొనుక్కోవచ్చు discover pass or day pass, but మనకు ఆల్రెడీ ఉంది కాబట్టి అండ్ ఇంకా ఇప్పుడు క్లోజ్డ్ because ఇది వింటర్ సీజన్ కదా. సో మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. యా, ఈ ప్లేస్ వన్ డే ట్రిప్ వేయచ్చు అనమాట. మార్నింగ్ వచ్చి ఊరికే లంచ్ తెచ్చుకుని ఆర్ ఇక్కడ కొనుక్కుని ఊరికే అట్లా వాటర్లో చూస్తూ తింటూ ఈవినింగ్ చల్లయ్యే టైంకి వెళ్ళిపోవచ్చు ఇంటికి. This is a good day trip. So ఇవన్నీ క్యాంప్ గ్రౌండ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చాలా. మేము లాస్ట్ టైం ఇక్కడే ఉన్నాము. యా, మనం వెస్ట్ బీచ్ దగ్గరే ఉన్నాం కదా. ఓ, ఈ క్యాంప్ గ్రౌండ్స్ చాలా బాగుంటాయి యాక్చువల్లీ. ఎలక్ట్రిసిటీ, వాటర్ అన్నీ ఉంటాయి అన్నమాట.
లాస్ట్ టైం మనం ఉన్నది రైట్.
యా, సో సమ్మర్లో అయితే ఇక్కడ ప్యాడిల్ బోర్డ్, కయాక్ అవి తెచ్చుకుని ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మేము ఇక్కడే ఉన్నాం actually last time. Right side కదా మనీ? యా, కొంచెం ముందుకెళ్ళాక రైట్ సైడ్. క్యాంప్ గ్రౌండ్కి కూడా వెళ్దాం, బాగుంటుంది. ఇది ఓన్లీ డే టైమే యాక్సెస్ ఉంటుంది, కొంచెం ప్రైవేట్ ఉంటుంది. ఎందుకంటే ఓన్లీ క్యాంపింగ్ చేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు, కానీ general crowd mostly Deception Pass Bridge చూసి వెళ్ళిపోతారు. నాకు కొంచెం ఈ కింద ఏరియాకి కూడా రావడం ఇష్టం, ఎందుకంటే ఇది కొంచెం పీస్ఫుల్ ఉంటుంది, ఎవరు ఉండరు. అండ్ ఇంకా ఎప్పుడన్నా మీరు ఏమన్నా ఫుడ్ తెచ్చుకున్నా ఈ క్యాంప్ గ్రౌండ్లో కూర్చొని తినడం కొంచెం మంచిగా ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది beach.
We saw some spray, but you know, it was a nice ride. But I want to see an arm. Someone, a friend I work with, saw that orb go under the bridge last week. Yeah.
ఇదంతా బీచ్ చాలా బాగుంది కదా.
మనం ఒక సెల్ఫ్.
బీచ్ ఎలా ఉంది? చల్లగా ఉందా? నీ జాకెట్ నాకు ఇస్తావా? నేను జాకెట్ తెచ్చుకోలేదు. ఇవ్వట్లేదు. ఎస్, ఇప్పుడు మనం తెచ్చుకున్న రైస్, దాల్, ములక్కాయ కర్రీ ఇక్కడ తింటే నేనైతే ఇంకా ఫుల్ సాటిస్ఫై అయిపోతా ఈ రోజుకి. నేనైతే ఏం మాట్లాడను, మీరు ఈ పీస్ఫుల్ సౌండ్ వినండి, బాగుంటుంది. బాగుందా?
యా, చాలా బాగుంది.
యాక్చువల్లీ ఎన్నిసార్లు వచ్చాం కదా, మాకు ఇవాళ తప్ప ఏ రోజు ఇంత ప్రెట్టి లేదేమో, ఎందుకంటే విండ్ తక్కువ ఉంది, సన్నీ లేదు, చాలా చాలా బాగుంది. ఆర్ మేబీ ఇవాళ వీడియో కూడా రికార్డ్ చేస్తున్నందుకేమో ఇంకా ప్రెట్టి ఉంది. So this is it.
మనం ఇంట్లో కుక్ చేసుకున్న ఫుడ్ తింటుంటే చాలా మజా వచ్చింది. చికెన్ ఎలా ఉంది? మేము చికెన్ కూడా తెచ్చుకున్నాం టు గో, ఫ్రైడ్ చికెన్ ఇప్పుడే. So fried chicken, dal, rice. Oh wow! చాలా బాగుంది.
బాగా.
సో ఇది ఇవాళ వ్లాగ్. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా ఏరియాస్ చూడాలనున్నా, ప్లేసెస్ చూడాలన్నా సియాటిల్లో కమెంట్ చేయండి. Bye bye.